శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో గురువారం ఉదయం 8:40 నుండి 9 గంటల మధ్య మీన లగ్నంలో ధ్వజారోహణ ఘట్టంతో బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. వేద పండితులు మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాలు, భక్తుల గోవింద నామస్మరణ నడుమ ఈ కార్యక్రమం శాస్త్రోక్తంగా జరిగింది. అంతకుముందు ఉదయం 6:30 నుండి 8:30 వరకు స్వామివారు తెరుచి ఉత్సవం నిర్వహించారు. ఈ ఉత్సవం ద్వారా తన బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను స్వామివారు ఒకమారు ముందుగా పర్యవేక్షిస్తారు. అనంతరం అర్చక స్వాములు విశ్వక్సేన ఆరాధన, వాస్తు హోమం, గరుడ లింగ హోమం, గరుడ ప్రతిష్ఠ, రక్షాబంధనం చేపట్టారు. మీన లగ్నంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి సమక్షంలో ధ్వజారోహణం నిర్వహించారు. ఇందులో వైఖానస శాస్త్రోక్తంగా గరుకుమంతుణ్ణి కొత్త వస్త్రంపై లిఖించి పూజలు చేసి ధ్వజస్తంభంపై ప్రతిష్ఠించారు. 18 గణాలను, ముక్కోటి దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించడం దీని లక్ష్యం. కంకణ భట్టార్ శ్రీ శేషాచార్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జేఈఓ వీరబ్రహ్మం మీడియాతో మాట్లాడుతూ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఫిబ్రవరి 29 నుండి మార్చి 8వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. స్వామివారి బ్రహ్మోత్సవాలకు విచ్చేసే భక్తుల కోసం విస్తృతంగా ఏర్పాట్లను చేపట్టామని తెలిపారు. శ్రీనివాస మంగాపురంలో తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాలను స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులకు అందుబాటులో ఉంచినట్లు తెలిపారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా మార్చి 4న గరుడ సేవ, మార్చి 5న స్వర్ణ రథోత్సవం, మార్చి 7న రథోత్సవం, మార్చి 8న చక్రస్నానం జరగనున్నట్లు తెలిపారు. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుండి 9 గంటల వరకు, తిరిగి రాత్రి 7 గంటల నుండి 8 గంటల వరకు వాహన సేవలు వైభవంగా నిర్వహించనున్నట్లు వివరించారు. గురువారం రాత్రి 7 గంటల నుండి 8 గంటల వరకు స్వామివారు పెద్దశేష వాహనంపై ఆలయ నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులకు దర్శనమివ్వనున్నారు. కాగా తమిళనాడులోని తిరునిన్రా ఊరుకు చెందిన శ్రీమద్ రామానుజ కైంకర్య ట్రస్ట్ ప్రతినిధులు 2 గొడుగులను కానుకగా అందించారు. ఈ గొడుగులను ఆలయం వద్ద జేఈఓ వీరబ్రహ్మంకు అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రత్యేక అధికారి మరియు సిపిఆర్ఓ డాక్టర్ టివి రవి, ప్రత్యేక శ్రేణి డెప్యూటర్ ఈఓ వరలక్ష్మి, వైఖానస ఆగమ సలహాదారులు Mohan Rangacharyulu, AEO Gopinath, superintendent Venkataswamy, temple inspector Kiran Kumar Reddy, ఆలయ అర్చకులు బాలాజీ రంగాచార్యులు, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మంగాపురంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఈరోజు ధ్వజారోహణంతో విజయవంతంగా ప్రారంభం కావడం జరిగింది. ప్రతిరోజు వాహన సేవలు ఉదయము సాయంత్రం ఉంటాయి. సో వాహన సేవలు ఈవినింగ్ వచ్చేసి 7 నుంచి 9 వరకు, ఉదయం వచ్చేసి 8 గంటలకు నుంచి 10 గంటల వరకు ఉంటాయి. ఇందులో ముఖ్యమైన రోజుల్లో ముఖ్యంగా 4వ తేదీన గరుడ వాహనం సేవ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ 7వ తేదీన వచ్చేసి రథోత్సవం ఉంటుంది. 8న చక్రస్నానం ఉంటుంది. సో టీటీడీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లను చాలా చక్కగా చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాటు చేయడం జరిగింది. సో మొత్తం అందరూ భక్తులందరూ కూడా ఈ వాహన సేవల్లో పాల్గొని కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలనేసి టీటీడీ తిరుమల Tirupati దేవస్థానం అందరినీ కోరుకుంటుంది. ఓం నమో వెంకటేశాయ.